నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
మనుబోలు మండలంలోని యాచవరం గ్రామంలో సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీని గెలిపిస్తే చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లి ప్రజలకు సంక్షేమం అందిస్తారని సోమిరెడ్డి శృతిరెడ్డి పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం మనుబోలు మండలంలోని యాచవరం గ్రామంలో ఆమె స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు.
నమస్కారం. ఈ రోజు నేను యాచవరంలో ప్రచారం చేస్తున్నాను మామయ్య గారి కోసం. ఇక్కడ స్పందన చాలా చాలా బాగుంది. ఇన్ఫ్యాక్ట్ అద్భుతంగా ఉంది. ఇక్కడ జనాలు చాలా ఇష్టంగా ప్రేమగా ఆహ్వానించారు నన్ను. ఆల్సో ఇక్కడ నాకు చాలా సమస్యలు కనిపిస్తున్నాయి. మనుబోలు టౌన్లో ఎన్ని సమస్యలు కనిపిస్తున్నాయి, ఇక్కడ కూడా అట్లే సమస్యలు కనిపిస్తున్నాయి. మన డ్రైనేజ్ సమస్య చాలా ఘోరంగా ఉంది యాచవరం ఊర్లో. ఆల్సో వాళ్ళకు పాపం వాటర్ స్టోరేజ్ ట్యాంక్ లేదు. సో మనం ప్రభుత్వంలోకి రాగానే first and foremost water storage tank కట్టిస్తానని మేము హామీ ఇస్తున్నాము. అట్లా ఇక్కడ లైటింగ్ ఇష్యూ ఉంది, పాపం నడవడానికి చాలా డేంజరస్ ఉంది పిల్లలకు కానీ పెద్దలకు కానీ. సో మనం ప్రభుత్వంలోకి రాగానే లైటింగ్ ఇష్యూ కూడా సార్ట్ అవుట్ చేస్తానని ప్రజలకు నేను హామీ ఇస్తున్నా. మనం రోడ్లు వేసాం కదన్నా. ఈ ఈ అభివృద్ధి మామయ్య గారే చేశారండి యాచవరంలో. మనం మన హయాంలో, చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే మనము ఇక్కడ రోడ్లు చేయడం, సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. దాని తర్వాత మేము ఇక్కడ ఆ రోడ్ల తర్వాత అసలు డెవలప్మెంట్ అభివృద్ధి జరగలేదు. మన ప్రభుత్వం రాగానే ఇక్కడ వాటర్ స్టోరేజ్ ట్యాంక్, మళ్ళీ లైటింగ్ ఇష్యూ, అన్నిటికన్నా ముఖ్యమైన డ్రైనేజ్ ఇష్యూ సార్ట్ అవుట్ చేస్తానని ప్రజలకందరికీ నేను చెప్పాను. ఇక్కడ ప్రజలందరికీ చెప్పాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.